రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు బంధు స్కీమ్ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున నిధులు పక్కదారి పట్టాయని కాంగ్రెస్ సర్కారు చెబుతోంది. సాగు చేయని భూములకు పంట పెట్టుబడి సాయం అందించారని, తమ ప్రభుత్వం మాత్రం అలా చేయదని స్పష్టం చేస్తూ వచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత డిసెంబర్లోనే రైతు బంధు నిధులను విడుదల చేశారు. కొత్తగా సర్కార్ ఏర్పడడంతో మార్పులకు సమయం దొరకలేదు. దీంతో పాత నిబంధనల మేరకు నిధులు జమ చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. దీంతో గుంటల నుంచి ఎకరాల వారీగా జమ చేస్తూ వచ్చింది. తాజాగా వర్షాకాలం సీజన్ రావడంతో మరోసారి ఈ నిధులపై చర్చ జరుగుతోంది. రైతు బంధు స్కీమ్ను రైతు భరోసాగా మారుస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఈ స్కీమ్లో తీసుకురావాల్సిన మార్పులపై కేబినెట్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఈ కమిటీ వల్ల పలు జిల్లాల్లో పర్యటిస్తూ రైతుల నుంచి సూచనలు స్వీకరించింది. త్వరలోనే ఈ స్కీమ్కు సంబంధించిన అధికారిక మార్గదర్శకాలు విడుదలయ్యే అవకాశం ఉంది. ఈ క్రమంలోనే రైతు భరోసాపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. శుక్రవారం ఆలంపూర్లో మాట్లాడిన ఆయన పెట్టుబడి సాయం కేవలం సాగు చేసిన భూములకే ఇస్తామని స్పష్టం చేశారు. కొండలు గుట్టలు ఇవ్వబోమని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం అనర్హులకు కూడా రైతు బంధు సాయాన్ని అందజేసిందని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అలాంటి తప్పు చేయదన్నారు. పంటలు వేసే రైతులకే రైతు భరోసా సాయం అందుతుందని చెప్పారు. ఇదే సమయంలో రుణమాఫీపై కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక ప్రకటన చేశారు. ఇంకా రుణమాఫీ కాని వారికి ఈ నెల ఆఖరులోపు పూర్తి చేస్తామని చెప్పారు. కుటుంబ నిర్ధారణ ప్రక్రియ కొనసాగుతుందని తెలిపారు. 2 లక్షలకు పైగా ఉన్న రైతులు ముందుగా ఎక్కువగా ఉన్న డబ్బులు చెల్లించాలని కోరారు. ఆ తర్వాత ప్రభుత్వం 2 లక్షల రూపాయలను మాఫీ చేస్తుందని అన్నారు. 31,000 కోట్ల రూపాయల మాఫీ ప్రక్రియను పూర్తి చేస్తామని అన్నారు. గత ప్రభుత్వం రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు రైతు బంధు స్కీమ్ తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. ఎకరానికి 5,000 చొప్పున జమ చేస్తూ వస్తుంది. అయితే ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ స్కీమ్పై ప్రకటన చేసింది. రైతు భరోసా స్కీమ్ కింద రైతులకు పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పింది. ఏటా రైతులు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 పెట్టుబడి సాయం అందజేస్తామని చెప్పింది. ఏటా వ్యవసాయ కూలీలకు 12,000 ఆర్థిక సాయం అందిస్తామని వెల్లడించింది. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. దీంతో రైతు బంధు స్కీమ్ త్వరలోనే రైతు భరోసాగా మారనుండగా కీలకమైన మార్గదర్శకాలు కూడా వెలువడే అవకాశం ఉంది. ఇప్పటికే అధికారులు ఈ అంశంపై కసరత్తు చేస్తున్నారు. త్వరలోని ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఇక ఎన్ని ఎకరాల లోపు ఈ స్కీమ్ ఇవ్వాలనేది కూడా కీలకంగా మారనుంది. 10 ఎకరాల లోపు రైతులకు మాత్రమే రైతు బంధు ఇచ్చే ఆలోచనలో సర్కార్ ఉందని తెలుస్తుంది.